మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా బీసీలు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పొందడానికి ప్రధాన కారణమైన వ్యక్తి ఆనాడున్నటువంటి మండల్ కమిషన్ చైర్మన్గా ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని సిఫారసు చేస్తే ఆ సిఫారసును విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఆమోదం తెలపడం ద్వారా ఈరోజు దేశవ్యాప్తంగా బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలైనాయి. అమలు కావడం ప్రధాన కారణమైన వ్యక్తి బీపీ మండల్ గారి యొక్క కార్యక్రమం వేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు Booroju Girirajacharyaని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో బీసీలకు ఆరాధ్య దైవంగా భావించే బీపీ మండల్ బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ గారు, అలాగే వనపర్తి బిహెచ్ఎంఎస్ డాక్టర్ కోట్ల మధుసూదన్ గారు, అలాగే మైనార్టీ నాయకుడు బాయ్స్ స్కూల్ క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, బీపీ మండల్ గారు బీహార్లో పంతొమ్మిది వందల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఐదున ఒక సంపన్న యాదవ కుటుంబంలో బీహార్లో జన్మించాడు. జమీందారి కుటుంబం వాళ్ళది. ఆ రోజుల్లో ఆయన ఆ మాదేపూర్ ఆ ప్రాంతంలో ఆయన ప్రాథమిక విద్య చదివి బీహార్ పాట్నా యూనివర్సిటీలో ఉన్నత చదువులు చదివి కొంతకాలం జీతం లేకుండా బీహార్లో మెజిస్ట్రేట్గా న్యాయవాదిగా పనిచేశాడు. ఆ రోజుల్లో ఆయన మొదట కాంగ్రెస్లో పార్టీలో ఉండి రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యేగా ఎన్నికై బీహార్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు బీపీ మండల్ గారు. ఆ సందర్భంగా కొన్ని కుర్మీ తెగలో ఈ అగ్రకులాలు వారిపైన దాడి చేస్తే బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. అత్యధిక జనాభా గల బీసీలను రాజకీయంగా అణిచివేస్తున్నారనే బాధతో O B C other backward class commission ఆ రోజుల్లో ఓబీసీలకు ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ కు ఈయనను చైర్మన్ గా నియమించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ కమిషన్ ఆయన నివేదిక ఇస్తే అప్పుడున్న ఇందిరాగాంధీ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ కమిషన్ను అణగదొక్కాయి. ఈ సందర్భంగా ఆయన బీసీల కొరకు ఉద్యమాలు చేశాడు. చేస్తున్న సందర్భంలో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఆ రోజుల్లో ఉన్నాడు. తర్వాత జనతా ప్రభుత్వము మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ లో ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. కనుక ఆ రోజుల్లో కూడా ఈ బీసీ కమిషన్ అమలు జరపడానికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఓబీసీ జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్న ఓబీసీలకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పడం జరిగింది. తర్వాత ఆయన కమిషన్ ఆ విధంగా వెలుగులోకి రాకుండా అణగదొక్కుతున్న క్రమంలో రాజకీయంగా అప్పుడు National Front government Vishwanath Pratap Singh గారు ప్రధానమంత్రి అయినారు. ఆ సందర్భంగా ఆయన B C commission Mandal B P Mandal ఇచ్చిన కమిషన్ అమలు చేశారు ధైర్యంగా. చేస్తున్న సందర్భంలో అప్పుడు అగ్రవర్ణాలు, నేను అప్పుడు యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్నాను తొంభై రెండు ఆ ప్రాంతంలో రామ్ విలాస్ పాస్వాన్ గారు మంత్రిగా ఉన్నారు నేషనల్ ఫ్రంట్ లో. ఆయన కూడా అందరూ దీనికి సమర్థిస్తే అగ్రవర్ణాలు ఆత్మహత్యలు చేసుకొని ఉవ్వెత్తున ఉద్యమం చేసి ఈ కమిషన్ సిఫార్సులు అమలు కాకుండా ఆత్మహత్యలు చేసుకొని ఆ అలజడి సృష్టించి అది అమలు కాకుండా ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చారు. ఈ విధంగా బీసీల పైన అగ్రవర్ణాలు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ అమలు చేసిన బీసీ కమిషన్ ను అణగదొక్కాయి. అందుకే ఈ రోజు కూడా ఓబీసీ రిజర్వేషన్ సరిగా అమలు కావడం లేదు. కనుక అటువంటి బీపీ మండల్ గారు మన కొరకు చేసిన ఈ ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ ఈనాటికి కూడా ఇంకా పెంచాలి, ఇరవై ఏడు శాతం యాభై శాతానికి అని ఆ విధంగా ఆయన జనాభా ప్రాతిపదికన ఆ కమిషన్ ఈ నివేదిక ఇస్తే అమలు కాకుండా ప్రభుత్వాలు రాజకీయ కోణంలో చూస్తున్నాయి. కనుక అటువంటి బీపీ మండల్ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పదమూడున మరణించారు. ఆయన వర్ధంతి. కనుక ఈనాటికైనా బీసీలు చైతన్యవంతులై ఈ బీపీ మండల్ ఇచ్చిన కమిషను సంపూర్ణంగా అమలయ్యేటట్లు చూడాలని ఉద్యమాలు చేసి మన హక్కులను సాధించుకోవాలని బీసీలకు నేను బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
జోహార్ బీపీ మండల్ కు, బీపీ మండల్ కు, బీపీ మండల్ కు,
జోహార్ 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 జోహార్. జై భీమ్, జై భీమ్. హలో.
రెండు విషయాలు.